రంగారెడ్డి జిల్లా మాడ్గుల మండలంలోని 33 గ్రామపంచాయతీలలో నూతనంగా ఎన్నికైన సర్పంచులు ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ తదితర అధికారులు పాల్గొన్నారు.
అనే నేను గుడి.
నేను గుడితండ గ్రామానికి సర్పంచ్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో బాధ్యతలు నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. గుడితండ గ్రామ పంచాయతీలో సర్పంచ్నైన కాట్రావత్.
ఈరోజు అప్పారెడ్డిపల్లి గ్రామంలో నూతనంగా ఎన్నికైనటువంటి పద్మ మరియు సర్పంచ్గా, ఉప సర్పంచ్గా యాదయ్య మరియు వార్డు మెంబర్లుగా 10 మంది, మొత్తం 10 మంది యొక్క ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ రోజు వరకే రాజకీయ, నిన్నటి వరకే ఎలక్షన్స్ వరకే రాజకీయాలు. ఈ రోజు నుంచి గ్రామ అభివృద్ధి ధ్యేయంగా వీరందరూ కూడా పనిచేస్తారు. పనిచేయడానికి ప్రజలు అధికారం ఇచ్చారు. వాటిని సద్వినియోగం చేసి అందరికీ తారతమ్యం లేకుండా పార్టీలకు అతీతంగా.
కొత్తగా ఏర్పడినటువంటి పాలక సభ్యులు అందరికీ ఈ వేదిక నుండి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. పరిపాలన సమర్థతతో సమగ్రంగా పరిపాలించాలని, ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి పథకాలను చిత్తశుద్ధితోని గ్రామాభివృద్ధికి అమలుపరచాలని.
సర్పంచ్గా ఎన్నికైన శ్రీమతి భట్టు అనురాధ కిషన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చేసిన కొలకొలపల్లి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో కొలకొలపల్లి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే మా యొక్క ధ్యేయం. రాజకీయ అనుభవం ఉన్నటువంటి రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన మేము తప్పకుండా కొలకొలపల్లి గ్రామాన్ని రంగారెడ్డి జిల్లాలో ముఖ్యంగా మాడుగుల మండలంలోనే ఒక ప్రత్యేకత తీసుకొచ్చి అభివృద్ధిలో ముందంజగా ఉంచడానికి ప్రయత్నం చేసి ప్రజల యొక్క సహకారం తీసుకుంటాం. మరియు ఎన్నికల్లో కూడా ప్రజలు మాపై చూపిన ఆదర అభిమానాలకు మేము మరవలేనిది. మరియు వారు ఏ విధంగా అయితే నమ్మకంతో మా మీద ఓటేసి గెలిపించారో మా యొక్క వార్డు సభ్యులను, ఉప సర్పంచ్ను, సర్పంచ్ను వాళ్ళందరికీ మేమందరం కృతజ్ఞతలై ఉండి రాబోయే రోజుల్లో ప్రజలు ఆకాంక్షించే మౌలిక సదుపాయాలైనటువంటి మురుగు కాలువలు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, మంచినీరు మరియు కరెంటు మరియు
ఈనాడు నేను తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా మాడుల గ్రామ పంచాయతీ సర్పంచ్గా అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించినందుకు నేను మా మాడుల గ్రామ ప్రజలకు జన్మాంతం రుణపడి ఉంటాను. నేను గతంలో ఈ గ్రామానికి, ఈ మండలానికి సీనియర్ వైస్ చైర్మన్గా, మాడుల ఎంపీటీసీగా, మళ్ళా నన్ను ఇప్పుడు సర్పంచ్గా మా ప్రజలు నన్ను గెలిపించడం జరిగింది. వాళ్ళ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేసేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను మా గురువర్యులైనటువంటి జైపాల్ యాదవ్ గారి సారథ్యంలో అన్ని సంక్షేమ పథకాలు తెచ్చి మాడ గ్రామం అభివృద్ధికి నేను ఎనలేని సేవ చేస్తానని నేను ప్రజాముఖంగా మనవి చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, నేను నిస్వార్థంగా గ్రామానికి సేవ చేయడం వల్ల నన్ను మూడవసారి సర్పంచ్గా గెలిపించడం జరిగింది. నేను ఎలాంటి అవినీతికి తావు లేకుండా గ్రామాభివృద్ధి ధ్యేయంగా ఈ గ్రామాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోతాను. ఎందుకంటే నేను ఎందుకు ఘంటాపరంగా చెప్తున్నానంటే, మా గురువర్యులు ఇప్పుడు మూడవసారి ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి, ఆయనకు నేను అనుగుణంగా శిష్యునిగా ఉన్నా కాబట్టి కంపల్సరీగా ఈ గ్రామాన్ని అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించి ఈ మండలంలోనే అగ్రగామి గ్రామంగా తీర్చిదిద్దుతానని నా యొక్క నమ్మకం.
కేసీఆర్ గారి నాయకత్వంలో కొత్తగా నూతన సర్పంచ్ అయిన సందర్భంగా కేసీఆర్కు శుభాకాంక్షలు. తెలంగాణ ప్రభుత్వం అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందుగుల గ్రామం మాడుగుల మండలంలో నూతన సర్పంచి ప్రమాణ స్వీకారం సందర్భంగా నేను అందుగుల ఎంపీటీసీ నిరంజన్ గారు మాట్లాడే సందర్భం ఏముంటుందంటే, టీఆర్ఎస్ ప్రభుత్వంలో నూతనంగా సర్పంచ్ అయిన సందర్భంగా అందుగుల గ్రామానికి అన్ని అవసరాల గురించి టీఆర్ఎస్ ప్రజలు, అందుగుల గ్రామ ప్రజలు మొత్తం మాకు ఏకదాటిగా ఓట్లేసి కేసీఆర్ ప్రభుత్వానికి కానుక పంపినందుకు మరియు జైపాల్ యాదవ్ దగ్గర కూడా కానుకగా ఇచ్చినందుకు అందుగుల ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మన అందుగుల గ్రామాన్ని అందం తప్పిన అందుగుల అని పేరున్నదాన్ని అందమైన అందుగుల చేసేందుకు మనం తెలంగాణ ప్రభుత్వాల్లో సర్పంచ్ని గెలిపించుకున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మనం ఎన్నో 10 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలనలో వెనుకంజలో ఉంది కాబట్టి ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినందుకు మన సర్పంచులు అయినందుకు మన అందుగుల గ్రామాన్ని తీర్చిదిద్ది అన్ని ఉపయోగాలకు అందరికీ కష్ట నష్టాలను అన్నీ పంచుకొని యథావిధంగా అందుగులను మంచిగా కార్యక్రమాన్ని పాల్గొని అందుగుల గ్రామ ప్రజలకు విన్నవిస్తూ మరియు రేపు వచ్చే భవిష్యత్తులో కారు గుర్తుకు ఓటేసి ఎంపీని, ఎమ్మెల్యేను, జడ్పీటీసీలందరినీ కూడా మళ్ళా కూడా మనం ప్రభుత్వానికి కానుకగా ఇచ్చి మీ అందరికీ మేము రుణపడి తెలంగాణ ప్రభుత్వం రుణపడి ఉంటుంది కాబట్టి మీ అందరికీ ఈ ప్రమాణ స్వీకార సందర్భంగా నా కృతజ్ఞతలు. మరందరికీ అందుగుల గ్రామ ప్రజలకు మొత్తం నా నమస్కారాలు. మరియు.